హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చాను. మచిలీపట్నంలో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, మున్సిపల్ పార్క్ ఎదురుగుండా. సో అక్కడికైతే వచ్చాను. ఇక్కడ ఆధార్ కేంద్రం ఉంటుంది. సో ఆధార్లో నాకు కొన్ని మార్పులు ఉన్నాయి, అవి చేయించుకుందామని వచ్చాను. ఇదైతే ఇక్కడ మనకి లక్ష్మీ టాకీస్, ఇది రేవతి సెంటర్ నుంచి వెళ్ళే దారిలో ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు కానీ తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ అన్న అయితే ఆధారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏమేం చేంజెస్ చేసుకోవాలనేది ఇక్కడ పోస్టర్ మీద పెట్టారు. అలాగే ఇక్కడ డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు మనదే అండి రాసేది, మనం అప్లికేషన్ అనేది రాస్తున్నారు. ఆంటీ వాళ్ళు అయిపోయిన తర్వాత మనది రాస్తారు. నేను అక్కడ ముందు కూర్చున్నాను, ఎందుకంటే క్యామ్లో నా ఫోటో తీసుకుంటారు. సో ఆ తర్వాత నాకు నార్మల్గా కళ్ళకి అది పెట్టి అప్లికేషన్ అనేది రాస్తారన్నమాట. క్యామ్లో అయితే ఫోటో తీసుకున్నారు అప్లికేషన్ రాసిన తర్వాత. సో అది అయిపోయిన తర్వాత అప్లికేషన్ రాసి మీదైతే మొత్తం అయిపోతుంది. ఒక టెన్ డేస్లో మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రొసీజర్కి మళ్ళీ రావాలి అని చెప్పారు. సో ఇదంతా అవ్వడానికి ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది అన్నకి మేము పే చేసాము. దాని తర్వాత అప్లికేషన్ మాకు ఇచ్చేసి ఒక టూ సిగ్నేచర్స్ తీసుకుని మమ్మల్ని పంపించేశారు. Thank you for watching friends. మళ్ళీ కలుద్దాం. Bye friends.